హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ కర్రీ తక్కువ ఖర్చులో ఎలా తయారు చేసుకోవాలన్నది నేను నీకు మీకు చూపిస్తాను. నాకు మొత్తం అన్నీ కలిపేసి ఖర్చు నూట అరవై రూపాయలు అయింది. మనం చూస్తున్న ఆయిల్, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొబ్బరి పేస్ట్, అల్లం అన్నీ కలిపి మొత్తం కలిపి ఒక థర్టీ రూపీస్లో తీసుకున్నాను. ఎందుకంటే తక్కువే ఉన్నాయి కాబట్టి, ఎక్కువ ఐటమ్స్ కనబడలేదు కాబట్టి కొంచెం కొంచెం తెచ్చుకున్నాను. కొన్ని అయితే వేరే వాళ్ళని అడిగి తీసుకున్నాను, ఎందుకంటే మన దగ్గర అన్నీ అంత డబ్బులు లేవు కాబట్టి. మన దగ్గర ఉంది నూట అరవై రూపాయలు మాత్రమే. అందులో వంద రూపాయలు చికెన్ అయిపోయింది. ముందుగా మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఆయిల్ అంటే కొంచెం మా ఇంట్లో ఉంది కాబట్టి అమౌంట్ ఎక్కువ పడలేదు, అంటే నేను అందుకే కనీసం రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసాను. దాని తర్వాత మీరు కొంచెం మనం ఇంట్లో ఉన్న పలావుకు సంబంధించిన దినుసులు ఉంటాయిగా, వాటిలో వేసుకోవాలి టేస్ట్ కోసం. చికెన్ కర్రీలో ఇవి వేస్తే మాత్రం బాగా టేస్ట్ ఎక్కువగా వచ్చిద్ది. అవి కొంచెం బాగా ఆయిల్లో మనం డీప్ ఫ్రై లాగా చేయాలి. వాటిని కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనం కలుపుకోవాలి. దాని తర్వాత అవి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే అవి కొంచెం ఇలా వేయటం వల్ల ఏమొచ్చిందంటే టేస్ట్ మాత్రం అద్భుతంగా వచ్చింది. ఒక్కొక్కసారి చూడండి లవంగాలు ఎలా పేలి మొహం మీద పడుతున్నాయో. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నా మీద మొహం మీద పడ్డాయి. దాని తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ అంటే ఎక్కువ వేయలేదు, ఒక ఉల్లిగడ్డ మాత్రమే కోసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కోసుకొని వేసుకున్నాను. దాని తర్వాత ఇవి కొంచెం మాడకుండా బాగా మనం తిప్పుకోవాలి. మాని అంటే మొత్తం చండాలంగా ఉండిద్ది, మొత్తం చేదు వచ్చిద్ది. చేదు రావడం వల్ల మనం తినలేము. కొంచెం అనాస పువ్వు కూడా వేసుకున్నామంటే టేస్ట్ బాగా వచ్చిద్ది. దాని తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే కొంచెం కరివేపాకు ఉండిద్ది, కరివేపాకు వేసుకోవాలా. కరివేపాకు వేసుకొని తిప్పుకోవాలా. ఇవన్నీ మనం ఫస్టే చేసుకోవాలి, ఎందుకంటే చికెన్ కర్రీ మనం రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఇలానే ఉండిద్ది. చికెన్ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఉండాలంటే ఇంచుమించు ఇలా ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కూడా కొంచెం మనం మిక్స్ చేసుకోవాలి. అంటే ఏదైనా మాడకుండా చూసుకోవాలా, మాడకుండా చూసుకునే విధానంగా మనం చేసుకోవాలి. ఎందుకంటే అది మళ్ళీ మాడిందనుకో దాని తర్వాత మళ్ళీ చేసుకున్న ఉపయోగం లేకుండా పోయిద్ది. ఎందుకంటే ఇది బిగినర్స్ మాత్రమే. ఎందుకంటే మనం కొంచెం కొబ్బరి కూడా వేసుకొని అందులో బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత అది మొత్తం అడిగంటిందంటే మొత్తం చేదంటే చేదు వచ్చిద్ది, జాగ్రత్తగా చూసుకోండి. దాని తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు తిప్పాలి. మూత పెట్టిన తర్వాత టమాటాలు టమాటాలు రెండే రెండు కాయలు తీసుకొని వేసాను. చూసుకోండి, మీరు కూడా చూసి వేసుకోండి. టమాటాలు ఎక్కువ వేయటం వల్ల మనకి స్వీట్ లాగా వచ్చిద్ది. దాని తర్వాత మిక్స్ చేసిన తర్వాత ఈ టైప్ వచ్చిన తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉండిద్ది. స్మెల్ వచ్చిన తర్వాత మీరు కొంచెం స్లిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే కొంచెం మనకి ఉడకనట్టు అనిపించింది. దాని తర్వాత చికెన్ అంటే చికెన్ నేను హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను, ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి. చూసి మీరు కూడా తెచ్చుకోండి.
ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం జాగ్రత్తగా చూసుకోవాలి, అది ఉడికిందా లేదని. లైట్గా పసుపు వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారాలు అన్నీ వేసుకొని కొంచెం మగ్గనించుకోవాలి. దాని తర్వాత మనం ఇది సాల్టు అన్నీ వేసుకున్న తర్వాతనే మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే అన్నీ వేస్తే ఒకటి ఒకటి మిక్స్ చేస్తూ ఉంటారు. అలా కాదు, ఒక్కొక్కటి వేసిన తర్వాత మిక్స్ చేయకుండా మొత్తం వేసుకొని మిక్స్ చేసామంటే ముక్కలు బాగా పట్టిద్ది. సాల్ట్ ఎక్కువ తింటారు కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. మీకు ఎంత ఇష్టమైతే అంత వేసుకోండి. దాని తర్వాత ఫైనల్గా ఇలా వచ్చింది రిజల్ట్. చూసిన తర్వాత కొంచెం ముక్క ఉడికినట్టే అనిపిస్తుంది, కానీ దీన్ని కొంచెం కారం వేయాలి. మా సైడ్ కారం ఎక్కువ వేస్తారు కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటున్నాను. కారం ఎక్కువ వేసుకున్న తర్వాత మీరు కూడా కొంచెం అలా ఉడికినిచ్చిన తర్వాత గరం మసాలాలు, చికెన్ మసాలాలు ఉంటాయి కదా, మీకు తెలిసినవి మీకు నచ్చినవి ఏవి కావాలంటే అవి వేసుకోండి. ఎందుకంటే నేను సొంతంగా తయారు చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, నేనేం ఎక్స్పర్ట్ ఏం కాదు. నేను కూడా తయారు చేయడం నాలుగోసారి. కొంచెం కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను టేస్ట్ కోసం. గ్రేవీ వచ్చిందంట ఇలా వేస్తే. అంటే నేను కూడా ఇప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి నేను మీకు నేర్చుకొని నేను మీకు చూపిస్తున్నాను, అర్థం చేసుకోండి. వీడేంద్రా ఎలా చెప్తున్నాడని అనుకోకుండా. దాని తర్వాత మూత పెట్టుకున్న తర్వాత ఇలా బుడగలు బుడగలుగా వస్తే ఉడికినట్టు చూడండి. ఒకసారి ఉడికిపోయింది, స్మెల్ మాత్రం బాగా వస్తుంది. కొత్తిమీర వేసాను ఇప్పుడే. కొత్తిమీర వేస్తే కొంచెం కలర్ఫుల్గా బాగా కనబడిద్ది. రెడీ అయిపోయింది. ఇంతే ఈజీ, చాలా ఈజీగా మీరు కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో నేను తిని తర్వాత చెప్తాను. Thank you.